తప్పు చేసి దొరికిపోవడంతో కాబోయే మాజీ మేయర్ సురేష్ బాబుకు మతి భ్రమించి తనపై, ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు అన్నారు. 1959 నుంచి తమ కుటుంబం కాంట్రాక్టు వృత్తిలో ఉందన్నారు. దేశవ్యాప్తంగా ఉత్తర, ఈశాన్య భారతదేశంలో కూడా తమ కుటుంబ సభ్యులు కాంట్రాక్టు పనులు చేస్తున్నామని అన్నారు. పెన్ పవర్ ఉందన్న అహంకారంతో కుటుంబ సభ్యులకు కాంట్రాక్టు పనులు చేసి అవినీతికి పాల్పడిన మేయర్ ఫ్రస్ట్రేషన్లో నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని కాంట్రాక్టులు చేసుకోవడం, అవినీతి చేయడం తమ రక్తంలోనే లేదన్నారు.
ఇందాక కాబోయే మాజీ మేయర్ సురేష్ బాబు గారి ప్రెస్ మీట్ చూసిన అతి భ్రమించినట్టుంది, ఫ్రస్ట్రేషన్ లేకపోయినాడు, తాను చేసిన తప్పులన్నీ దొరికిపోయినాయనే భావనతో ఏదో బురద జల్లాలని చెప్పి నా మీద, ఎమ్మెల్యే మీద ఏదేదో మాట్లాడుతున్నాడు. నీ మాటలు ఎవడు వినేవాడు లేడీడా. నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావని కడప ప్రజలకు తెలిసిపోయింది, నీ పార్టీలో ఉన్న మీ నాయకులు కూడా తెలిసిపోయింది పూర్తి ఫ్రస్ట్రేషన్లో ఉన్నావని. మీ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఎంత శాతం నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావో వాళ్ళు కూడా మాకు రాత్రిపూట ఫోన్లు చేసి చెప్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉండా మా కంపెనీ గురించి, నా కాంట్రాక్టుల గురించి. మా నాయన కాలం 1959 నుంచి మా వృత్తి కాంట్రాక్టులు, ఇంట్లో రెండో అనుమానం లేదు. దీన్ని డిజోన్ చేయడంలే 100% నా వృత్తి కాంట్రాక్టులు. 35 సంవత్సరాలుగా చేస్తాండా. 1991 నుంచి నేను కాంట్రాక్ట్లే చేస్తూ ఉండా. నాకు కంపెనీ ఉంది, దేశవ్యాప్తంగా చేస్తూ ఉండా. ఉత్తర భారతదేశంలో, ఈశాన్య భారతదేశాల్లో కూడా నేను కాంట్రాక్ట్లు చేస్తూ ఉండా. నీకు కావాలంటే లిస్ట్ ఇస్తా, చదువుకో. దాంట్లో తప్పొప్పులు ఉంటే డిపార్ట్మెంట్ ఉంటుంది, దానికి విజిలెన్స్ ఉంటుంది, దానికి రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. తప్పొప్పులు ఉంటే వాళ్ళు చూసుకుంటారు. నేనేం కాంట్రాక్ట్లు చేయడం లేదని మాట్లాడలేదే. నా కుటుంబ సభ్యులు, నా కొడుకు కూడా ఈరోజు కాంట్రాక్టర్. మేము రాజకీయాల్లో బిజీగా ఉండాం కాబట్టి నా కుమారుడు కూడా కాంట్రాక్ట్లు చేసుకుంటూ ఉన్నాడు. దీంట్లో రెండో అనుమానం లేదు. నా మీద ఏదో బురద జల్లాలనో, నా కంపెనీ ఏదో బ్లాక్ లిస్టులు అయినా వైట్ లిస్టులు అయినా అని మాట్లాడుతున్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కసిబట్టి బ్లాక్ లిస్ట్ చేస్తే కోర్టు కూడా కొట్టేసిన విషయం, అంటే రాజకీయ కక్షతో బ్లాక్ లిస్ట్ చేస్తే కోర్టు కొట్టేసిన విషయం నువ్వు తెలుసుకోవాలా. నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు నా కాంట్రాక్ట్ల గురించి. నా వృత్తి అని చెప్తా ఉండా. మా వృత్తి అది. బ్రెడ్ అండ్ బటర్ అనేది తెలుసా? కడుపు కోసం సంపాదించుకుండేది. కానీ ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో, we should not shit where we eat అని.
అంటే ఎక్కడ తింటామో అక్కడ ఏరగకూడదు అని ఉంది తెలుగులో, స్వచ్ఛంగా చెప్తాండా. ఆయన అక్కడే తింటాడు, అక్కడే ఏరుగుతున్నాడు. అంటే నేను మేయర్గా ఉండాను, నా కొడుకు చేసేది నాకు సంబంధం లేదంటాడు. నా కొడుకు నాకు చెప్పి చేసినా చెప్పకుండా చేసినా తప్పు చేస్తే బాధ్యత మోయాల్సింది తండ్రే. ఈరోజు నా కొడుకు పక్కన ఉన్నాడు, వాడు చెప్పి చేసినా చెప్పకుండా చేసినా తప్పు చేసినప్పుడు మీరు నన్నే అడుగుతారు సమాధానం, తల్లిని తండ్రిని. ఆ బాధ్యత నేను తీసుకుంటా. ఈరోజు ఆ బాధ్యత నువ్వు తీసుకుంటాడవా? నా కొడుకు నాకు తెలియదు అంటాడవా? కమిషనర్ చెప్పలేదంటాడవా? కమిషనర్ ఎందుకు చెప్తాడు నీకు? కనీసం 9 సంవత్సరాల నుంచి మేయర్గా ఉండావే, రూల్స్ రెగ్యులేషన్స్ తెలియదా? అక్కడే నువ్వు తింటావు, అక్కడే ఎరుగుతావా? దేశంలో ఎక్కడా నీ కాంట్రాక్ట్లు చేసేదాని వ్యవస్థలు దొరకలేదా? అది తప్పు కాదా? నువ్వు బ్లాటెంట్గా తప్పు చేసినావు, దొరికిపోయినావు, అవినీతి చేసినావు. నీ దగ్గర పెన్ పవర్ ఉందని చెప్పి నీ కుటుంబ సభ్యులకు వ్యవస్థలు రాసిచ్చినావు. దొరికి నీ పదవి పోతుందని అవమానం అయిపోతాను అని చెప్పి ఫ్రస్ట్రేషన్లో ఏదో బురద జల్లాలని చెప్పి నా మీద మాట్లాడుతున్నావు. ఇంకా ఏం మాట్లాడుతున్నావు? నా మాల్ గురించి మాట్లాడుతున్నావా? మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా నాకు మాల్కు పర్మిషన్ ఇచ్చింది. సిగ్గులేదా మాట్లాడేదానికి? ఆ రోజు ఎట్లా ఇచ్చినారు పర్మిషన్? మీరు కళ్ళు మూసుకున్నారా తప్పు చేసింటే? ఈరోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి, ఈరోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి. నా ఆస్తులు నా వ్యవస్థలో 1% నేను ఎక్కడన్నా తప్పు చేసినట్టు నిరూపించిన ఆస్తులు కూడా వాళ్ళకే గవర్నమెంట్కి రాయిస్తాను నేను. అవినీతి చేయడం అనేది మా రక్తంలో లేదు. మేము సంపాదించుకుంటాం లెజిటిమేట్గా, న్యాయపరంగా వ్యాపారాలు చేసి సంపాదించుకుంటాం. నీ మాదిరి కక్కుర్తిపడి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకోం. ఆంధ్రప్రదేశ్లో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ కూడా నాకు లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ నాకు లేదు. ఈరోజు కూడా రికార్డ్స్ అన్నీ పరిశీలించుకోండి. 2017లోనే 2016లోనే నేను ఆంధ్రప్రదేశ్లో వర్కులు చేయడం మానేసిన. ఈరోజు ఒక్క రూపాయి నాకు ఎక్కడా లేదు. రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసుకో మిస్టర్ మాజీ మేయర్ గారు. నీ పదవి పోతుందని చెప్పి ఇష్టం చెట్లు మాట్లాడుతున్నావు. ఈరోజు ప్రజా సమస్యల మీద ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే, నిరంతరం దాని మీద పోరాడుతూ ఉంటే, నువ్వు చేసిన అవినీతి మీద ఆమె వెలికి తీసి మాట్లాడుతూ ఉంటే, ఈరోజు కొత్త సాంస్కృతికి తెరతీసిందని మాట్లాడుతున్నావు. ఎస్, కొత్త సాంస్కృతికి తెర తీసాం. 10 సంవత్సరాలుగా నువ్వు నీ ఫ్రెండు ఇద్దరు వ్యక్తులు మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అరాచకం, మీరు చేసిన బాగోతాలన్నీ వెలికి తీసే సాంస్కృతికి మేము తెర లేపినాం ఈరోజు. అందుకే గుండెలో వణుకు పుడతా ఉంది మీకు. వణుకు పుట్టి అవమాన భారంతో ఈరోజు షోకాజ్ నోటీస్ తీసుకుంటానే ఏదో మాట్లాడాలనే ప్రయత్నం చేసి డైవర్ట్ చేస్తున్నావు. నీ షోకాజ్ నోటీస్కు సమాధానం చెప్పు నువ్వు. మా గురించే ఉంది, ఈరోజు కాకుంటే రేపు, రేపు కాకుండా మొన్నడైనా మాట్లాడచ్చు. నువ్వు కోర్టుకు పోతావా, ఇంకో చోటికి పోతావా, నీ షోకాజ్ నోటీస్ సమాధానం చెప్పు, చట్టపరంగా ఎదుర్కో. ఏదో బురద జల్లాలనే ప్రయత్నం చేసి ఆ బురద నీ మీదే పడతా ఉంది ఈరోజు. ఎవరికి చెప్పుకుంటావు నువ్వు? మా తండ్రిని మాట్లాడుతున్నారు, మా కుటుంబాన్ని మాట్లాడుతున్నారు. మేము కూడా మీరందరూ పుట్టకముందు, నేను పుట్టకముందు నుంచి కూడా మా నాయన మా పెదనాన్న గారు రాజకీయాల్లో ఉండారు. ఆ రోజు నేను పుట్టకముందు నుంచి కూడా మా వ్యవస్థ, మా వృత్తి కాంట్రాక్ట్లే. దీన్ని ఎవ్వరూ కాదనలేరు, లోకానికంతా తెలుసు. నేనేమి కడప కార్పొరేషన్లో మా ఆవిడ ఎమ్మెల్యే అయిందని చెప్పి, లేక నాకు అధికారం వచ్చిందని కడప జిల్లాలో కాంట్రాక్ట్లు చేస్తానా అంటే నువ్వు తినే చోట ఎరిగినట్టు నేను కూడా ఆ పని చేయమంటావా? ముందు నీ షోకాజ్ నోటీసుకు సమాధానం చెప్పి మళ్ళా మా తప్పు లేదన్నా ఉంటే మాట్లాడు. నేను ఎప్పుడూ నీలాగా కక్కుర్తి పడి నాకు మేయర్ అయినా నాకు పెన్ పవర్ ఉంది, నేను చెక్కులు రాయొచ్చు, నేను కాంట్రాక్ట్లు అవార్డు చేయొచ్చు అని చెప్పి నా కుమారుడికి నా భార్యకు నేను ఎప్పుడు చేయలే నీలాగా. కాబట్టి షోకాజ్ నోటీసుకు సమాధానం చెప్పి మళ్ళీ రాజకీయాలు మాట్లాడు. కోర్టుకు పోతావా, ప్రభుత్వానికి సమాధానం చెప్తావా, దాన్ని న్యాయపరంగా ఎదుర్కొంటావా, నీ ఇష్టం. కోర్టులు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది, దాన్ని ఆ వ్యవస్థ మాకు తెలుసు, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలనో తెలుసు. నువ్వు పేల్చిన బాంబులన్నీ ఏ విధంగా బద్దలు కొట్టాలో కూడా మాకు తెలుసు. ఫేస్ తొందరలో మాజీ మేయర్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడు. కాంట్రాక్టులు చేశారా, పెద్ద కాంట్రాక్టులు చేసినారా, రూపాయి అవినీతి చేసినారా, కోటి రూపాయలు అవినీతి చేసినారా అని కాదు ఇక్కడ ప్రశ్న. అవినీతి జరిగిందా, నీ పదవిని నువ్వు సద్వినియోగం చేసినావా దుర్వినియోగం చేసినావా అనేది క్వశ్చన్. చట్టపరంగా నీకు ఇచ్చిన, ప్రజలు ఇచ్చిన ప్రజాప్రతినిధిగా నీకు ఇచ్చిన అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేసినావు అనేది నిరూపణ అయింది. ఇన్ని రోజుల నుంచి చేస్తూ ఉన్నాడు, దాన్ని ప్రశ్నించిన వాడు లేడు. అందుకే కొత్త సంస్కృతికి తెరదీసింది ఎమ్మెల్యే అంటున్నాడు కదా. అదే కొత్త సంస్కృతి అంటే ఇదే, మీరు చేసినట్టు బయటికి తీయడమే కొత్త సంస్కృతి. దాన్ని విష సంస్కృతి అని మాట్లాడుతున్నారు, అది మంచి సంస్కృతి. కడప ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, ఒరే ఇన్ని రోజులకు వీళ్ళు అవినీతిని మాట్లాడే వాళ్ళు వచ్చినారు అని చెప్పి ఆ సంస్కృతి బయలుదేరింది. ఎస్, దానికి ఓపెన్ చేసినాం మేము ఇప్పుడు రోజు. నువ్వు ఒక రూపాయ కోటి రూపాయలు కాదు, అవినీతి అవినీతి, నీ అధికార పరిధిని నువ్వు దుర్వినియోగం చేశావు అనేది నిరూపణ అయింది. దానికి ప్రభుత్వం షోకాజ్ నోటీస్, ప్రభుత్వం అనేది ఉంది, మున్సిపల్ యాక్ట్ అనేది ఒకటి ఉంది, యాక్ట్ను నువ్వు ఎదుర్కో, మమ్మల్ని కాదు ఎదుర్కోవాల్సింది.
అవినీతి అవినీతి అంటారు. నేను చేసింది 33 లక్షల రూపాయలే.
33 లక్షలు చేశాడని ఒప్పుకున్నాడా?
33 లక్షల రూపాయలు, 33 లక్షల రూపాయలు
33 లక్షలు చేశాడని ఒప్పుకున్నాడు కదా.
అంటే దాంట్లో అవినీతి ఎందుకు అవుతుంది? నేను ఒకవేళ 10% కమిషన్ వచ్చినా కూడా 3 లక్షలు
అన్నా, కొండను తవ్వి ఎలకను పట్టారు. 35 లక్షలు మాత్రమే మేము వర్కులు చేసాం అని మాట్లాడాడు.
చేశాం కదా. మరి అవినీతి చేశాడని ఒప్పుకున్నాడు. అమౌంట్తో మాకేం పని ఉంది? రూపాయ, 2 రూపాయల, 10 రూపాయల?
అంటే ఇక్కడ అవినీతి చేయలేదు,
అవినీతి చేయలేదంటున్నాడు ఆయన.
మేము కడప ప్రజలకు చెప్పదలుచుకున్నాం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఓట్లేస్తే వాళ్ళు వాళ్ళ చట్ట పరిధిని ఏ విధంగా దుర్వినియోగం చేసుకుంటారు, ప్రజలారా వినండి అని చెప్పి చెప్పదలుచుకున్నాం, చెప్పినాం. ప్రభుత్వము దాని అంతటి దాని చర్యలు తీసుకుంటుంది, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. రూపాయి 2 రూపాయలతో మాకేం పని? మీకేమన్నా రూపాయి అయితే తక్కువ అవినీతి, రూపాయి అయితే అవినీతి కాదని మీకేమన్నా విలేకరులకు ఏమన్నా చట్టం ఉంది ఎక్కడన్నా? చెప్పాలి మీరు.
రూపాయినా చేయొచ్చనా?
అరే
చేయకూడదా?
అది కాబట్టి ఒప్పుకున్నాడు అనే దానికి సంతోషం. ఒప్పుకున్నట్టు పత్రికా ప్రకటనలో రాయండి, పాపం తొందరలో కాబోయే మాజీ మేయర్ అని రాయండి.
నేను కాంట్రాక్టులు చేయాలనుకుంటే గిన గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వేల కోట్ల రూపాయలు నిధులు,
అయ్యా ఆయన అప్పుడు అనుకోలేదేమో, ఇప్పుడు అనుకున్నాడు కదా, అప్పుడు ఆయన పవర్ లేదు
నేను మేయర్గా ఉన్నప్పుడు కూడా 2014లో నా కొడుకు ఒక
కాదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వేల కోట్లు సంపాదించేవాడిని అంటున్నాడు. ఆ రోజు ఆయన మేయర్ కాదండి.
మేయర్ కాదు, జిల్లా అధ్యక్షుడిగా ఉన్న జెడ్పీ చైర్మన్.
ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా నాకేమైనా పవర్ ఉందా? జిల్లా అధ్యక్షుడిగా ఎమ్మెల్యే కూడా లేదు, కానీ మేయర్కు ఉంది ఆ పవరు. దాన్ని దుర్వినియోగం చేశాడు. మేయర్ అయిన తర్వాత దుర్వినియోగం చేసా అంటే అవకాశం దొరికిందని దుర్వినియోగం చేస్తావు నువ్వు. ఆ రోజు అవకాశం లేదు నీకు. ఆ రోజు అవకాశం ఉంటే నేను కోటి సంపాదించావు అంటున్నావు. నువ్వు కూడా మాట్లాడితే ఇట్లా కార్పొరేషన్లో నీతో పాటు అధికారులను, మిగతా కార్పొరేటర్లను కూడా అవినీతి పరులను చేసేసినావు, కంప్లీట్ కలుషితం చేసినావు. ఆంధ్రప్రదేశ్లో the worst corporation ఎక్కడన్నా ఉందంటే కడప కార్పొరేషన్. ఆ కంపును పోగొట్టి, ఆ కంపును దించి, అవినీతి పరులను ఆటగట్టించి దాన్ని వేటాడరాదని ఎమ్మెల్యే మీద నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నామినేషన్ కింద కాదు కొడుకు చేసింది, ఆయన కుమారుడు టెండర్లలో పాల్గొన్నాడు. నామినేషన్ కింద ఇస్తే జైలుకు పోతాడు, ఇంకా పెద్ద తప్పది తెలుసా మీకు? తెలియదేమో. నేను మేయర్గా ఉండి నా కొడుకు నామినేషన్ మీద ఇచ్చినానంటే పూర్తి దుర్వినియోగం, జైలుకు పోతాడు. టెండర్లు తీసుకున్నాడు కొడుకు. ఈరోజు నా కొడుకు తప్పు చేస్తే నాకు సంబంధం లేదంటాడు.
నాకు తెలియదు అంటారు.
అయ్యా ఎంత పిల్లోడు, 21 సంవత్సరం కూడా ఉండదేమో ఆ పిల్లోనికి,
అది యాదృచ్ఛికంగా జరిగిందన్న, యాదృచ్ఛికంగా జరిగిందన్న.
నా అనేది ఏంటంటే.
19 సంవత్సరాలు. నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నా కొడుకు తప్పు చేస్తే నాకు చెప్పకుండా చేసినా కూడా బాధ్యత నాదే. వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి, విజిలెన్స్ నివేదిక ఉంది కదా. అధికారులు వంతబాడిన అధికారుల మీద కూడా చర్యలు ఉంటాయి, వాళ్ళని కూడా ఏం వదిలిపెట్టేది లేదు. ఎవడెవడు ఏ అధికారులు, ఎందుకంటే నీ బలవంతం మీద నీ బెదిరింపు మీదే కదా అధికారులు సంతకాలు పెట్టింది. వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి, వాళ్ళని కూడా ఏం వదిలిపెట్టరు ప్రభుత్వం.
లోకల్ నోటీస్కు సమాధానం అయితే.